కృష్ణా జిల్లా గుడివాడ పురపాలక సంఘానికి కేంద్ర ప్రభుత్వం అమృత్ 2.0 పథకం కింద 116 కోట్లు విడుదల చేసింది. ఇంటింటికి తాగునీరు పూర్తి స్థాయిలో అందించడం సహా తాగునీటి వ్యవస్థను మెరుగుపరిచేందుకు 52.74 కోట్లు, బేతవోలులోని ఊర చెరువును అభివృద్ధి చేసేందుకు 2.09 కోట్లు, నాగన్న చెరువు అభివృద్ధికి 2.08 కోట్లతో ప్రణాళికలు సిద్ధం చేసినట్లు గుడివాడ మున్సిపల్ కమిషనర్ మనోహర్ తెలిపారు. గుడివాడ 25వ వార్డులోని పాత, కొత్త సమ్మర్ స్టోరేజీ ట్యాంకులను పునర్నిర్మించేందుకు 5.61 కోట్లు కేటాయించినట్లు చెప్పారు. పట్టణంలో వివిధ అభివృద్ధి పనుల కోసం మిగతా నిధులను వినియోగిస్తున్నామంటున్న గుడివాడ మున్సిపల్ కమిషనర్తో మా ప్రతినిధి శ్రీనివాస్ ముఖాముఖి.
జిల్లాలో తాగునీటి పథకాలు అలాగే చెరువుల అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం అమృత పథకంలో భాగంగా నిధులను కేటాయించింది. అందులో భాగంగా మచిలీపట్నం అలాగే గుడివాడ మున్సిపాలిటీలకు కూడా నిధులను కేటాయించింది. గుడివాడ మున్సిపాలిటీకి సంబంధించి ఎన్ని నిధులను కేటాయించారు, అలాగే ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు అన్న అంశాలను మనతో మాట్లాడేందుకు గుడివాడ మున్సిపల్ కమిషనర్ మనోహర్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, గుడివాడ మున్సిపాలిటీకి అమృత పథకంలో ఏ మేరకు నిధులు వచ్చినాయి?
మనకి మొత్తం కూడా అమృత్ 2.0లో భాగంగా మొత్తం 116 కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేయడం జరిగింది. వాటిలో ప్రధానంగా మనకి త్రాగునీటి సమస్యకి సంబంధించి మురుగు కాలువలు, ఎస్టీపీ నిర్మాణం, అదేవిధంగా వాటర్ బాడీస్ డెవలప్మెంట్కి సంబంధించి మనకి మొత్తం 7 వర్కులు శాంక్షన్ చేయడం జరిగిందండి. ఇవన్నీ కూడా ప్రజెంట్ మనకి డైరెక్ట్గా పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ సారథ్యంలో ఈఎన్సీ గారి ద్వారా టెండర్ ఫ్లోట్ చేయడానికి త్వరితగతిన వర్కులు ఎగ్జిక్యూట్ చేసి ప్రజల్లో వాటర్ కానీ మురుగునీటి సమస్య లేకుండా చేయడం కోసం ఆల్రెడీ ఇప్పటికే టెండర్ కోసం వాళ్ళు రెడీ చేయడం జరుగుతుంది. ఒకసారి టెండర్ కంప్లీట్ అయిన తర్వాత వర్క్స్ త్వరగా కంప్లీట్ చేయడం జరుగుతుందండి.
ఇప్పుడు ఈ గుడివాడకి ప్రధానంగా తాగునీటి వనరులు రెండు రెండు మంచినీటి చెరువులు ఉన్నాయి. గతంలో మంచినీళ్ళు కట్టలు తెగిపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడింది. ఇప్పుడు వాటిని బాగు చేశారు. వాటిని ఇంకేమన్నా ఆధునీకరించే అవకాశం ఉందా?
యాక్చువల్గా మనకు శాంక్షన్ చేసిన 7 వర్కుల్లో ఒక వర్క్ మన ప్రజెంట్ ఉన్న పాత చెరువు, కొత్త చెరువు రెండు అభివృద్ధి చేయడం కోసమే పెట్టడం జరిగిందండి. దానిలో భాగంగా మనకి ఆ రెండు చెరువుల యొక్క బండ్స్ చాలా వీక్గా ఉంది. దానికి సంబంధించి రీసెంట్గానే మేము సెంట్రల్ డిజైన్స్ వారికి ఒక లెటర్ రూపంలో కూడా వాళ్ళని అడగడం జరిగింది. వారు కూడా వచ్చి మొన్న గత వారమే వాళ్ళు వచ్చి వెరిఫై చేసి వారి యొక్క సూచనలు సలహాలు కూడా చెప్పడం జరిగింది. దానిలో భాగంగా 5,61,00,000 రూపాయలు మనకి అమృత్ 2.0లో భాగంగా బండ్స్ డెవలప్మెంట్ కోసం ఇవ్వడం జరిగిందండి. వారు ఇచ్చే నివేదిక ఆధారంగా మనం ఆ వర్క్ టేకప్ చేసి బండు అభివృద్ధి చేసి వాటర్ కెపాసిటీ పెంచుకోవడం కోసం తగు చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది.
మొత్తం ఈ గుడివాడ మున్సిపాలిటీకి సంబంధించి ఎన్ని మంచినీటి చెరువులు ఉన్నాయి సార్?
మనకి ప్రజెంట్ రెండు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్స్ ఉన్నాయండి. పాత చెరువు, కొత్త చెరువు అనేది రెండిట్లు కలిపి 2294 MLD capacity ఉంది. కానీ మనకు బండ్ వీక్గా ఉండటం మూలంగా వాటిని పూర్తి స్థాయిలో మనం వినియోగించుకోలేకపోతున్నాము. మనకి కొత్తగా గత కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకసారి పాత చెరువుకు సంబంధించి 10 లక్షల రూపాయలతో అక్కడ బండు డెవలప్ చేసి అంతకుముందు ఉన్న కెపాసిటీ కన్నా ఇప్పుడు ఈ సమ్మర్లో మొన్న ఈ సమ్మర్లో మనం దాన్ని బండు డెవలప్ చేయడం మూలంగా కొంచెం దాన్ని ఇంప్రూవ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ 5 కోట్ల 61 లక్షల రూపాయలతో మిగిలిన బండు కూడా డెవలప్ చేస్తే మన కెపాసిటీ పెంచి ప్రజలకి మెరుగైన వాటర్ సప్లై ఇవ్వడానికి అవకాశం కుదురుతుందండి.
యూజీడీ నిర్మాణానికి ఎటువంటి చర్యలు తీసుకున్నారు? ఎందుకంటే చినుకు పడితే గుడివాడలో ప్రధాన రహదారులన్నీ కూడా జలమయమయ్యే పరిస్థితి. అట్లాంటి ముంపు నుంచి గుడివాడ పట్టణవాసులకు ఎట్లాంటి విముక్తి కల్పించబోతున్నారు?
మనకి యూజీడీకి సంబంధించి దీంట్లో కూడా 52 కోట్ల రూపాయలతో ఒక ప్రతిపాదన అనేది తీసుకోవడం జరిగిందండి. దీనిలో భాగంగా మనకు ఆల్రెడీ ఒక ఎస్టీపీకి సంబంధించి ఆల్రెడీ మనకి ఒక నిర్మాణం పూర్తి వచ్చింది. దానికి మన టౌన్లో ఉన్న మురుగు కాలువల నుంచి ఆ ఎస్టీపీకి ఒక యూజీడీ లైన్ అనేది ప్రపోజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకో ఎస్టీపీ నిర్మాణం కోసం కూడా అనుమతులు రావడం జరిగింది. 2 ఎస్టీపీలు అనేది పూర్తి అవ్వడం జరిగింది. అదేవిధంగా యూజీడీ నెట్వర్క్ కూడా మనకి వాటికి కావాల్సిన యూజీడీ నెట్వర్క్ కూడా ఈ అమృతలో భాగంగా వాటికి నిర్మాణం చేయడం జరుగుతుందండి.
మొత్తం అమృత పథకంలో భాగంగా గుడివాడ మున్సిపాలిటీకి 116 కోట్లు రావడం జరిగింది. దీనికి సంబంధించి చెరువుల అభివృద్ధి అలాగే యూజీడీల నిర్మాణం చేస్తున్నాము. మొత్తంగా గుడివాడ మున్సిపాలిటీకి సంబంధించి ప్రజలకు ఇబ్బంది లేకుండా తాగు అలాగే డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరిచేందుకు చర్యలు చేపడుతున్నామంటూ కూడా మున్సిపల్ కమిషనర్ చెప్తున్నారు. కెమెరామెన్ గోపితో శ్రీనివాస్, ETV news, Gudivada, కృష్ణా జిల్లా.